సుమ్మలకి
సొమ్ములు కాయడానికా? తిన్నారా?
తిన్నాడు.
తిన్నారు. ఏం కూర వండారు?
కూర లేదు,
ఏటి కూర ఏటి కూర లేదు.
ఏం కూర లేదా?
కూర లేదు.
అయితే ఏం కూర లేదా, ఉట్టిదే తిన్నారా?
బువ్వ.
బువ్వ గింజనం తిన్నారా?
తినే బువ్వ.
మరి ఇప్పుడు రాత్రికి?
రాత్రికి
రాత్రికి లేదా?
రాత్రికి లేదు.
అయితే ఇప్పుడు సొమ్ములకి వెళ్తారు కదా, ఎంత టైం వరకు మేపిస్తారమ్మా? సాయంత్రం వరకు మేపిస్తారా?
ఏటి గంటలు లేవు.
జొన్నలు కందలు అప్పుడు కాలం అయితే జొన్నలు కా గంతలు సోలు, కానీ ఇప్పుడైతే వస్తే గోధుమ బియ్యం.
గంటల తినే
గోధుమ బియ్యం గోధుమ బియ్యం గోధుమ బియ్యం ఏం చేస్తారు అవి?
గోధుమ
జాబ్ చేస్తారా? గోధుమ బియ్యం. ఆ గోధుమ బియ్యం ఎక్కడికంచి వస్తాయి మీకు?
పుచ్చుకోవాలి
పుచ్చుకోవాలి సార్.
తీసుకొస్తారా? ఎంత కొంచెం ఎంత?
సాక అమ్మడం సాక అయితే ఇండు పండు రకం కార అయితే ఐదు.
Welcome back to our channel, me Chinnababu tribal vlogs. అందరూ బాగున్నారు, అందరూ నేను ఉండాలి. ఈరోజు మనం మన్యం జిల్లా సీతంపేట మండలం ఆడ పెదగూరలో మనం వెళ్ళి ఒకసారి మనం చూద్దామా, మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. మరింత ఆలస్యం వీడియోకి వెళ్ళిపోదాం. చూడండి ఎంత అందంగా ఉందో ఈ కొండ చుట్టూ అండి, ఆ మధ్యన పొలాలండి. చూడండి ఎంత అందంగా ఉంది చూడండి, చుట్టూ కొండ. ఇదిగోండి చూడండి, ఇప్పుడు కూడా మంచు వదలట్లేదండి. ఒంటి గంట అవుతుందండి. చూడండి చూడండి ఎంత అందంగా ఉంది కదా. చూడండి ఇదంతా కొండల మధ్యనండి, సీతంపేట మండలంలో అనమాట. చూడండి ఎంత అందంగా ఉంది. చూడండి ఎంత అందంగా ఉంది చూడండి. ఎంత అప్పు వచ్చిందండి చూడండి, ఎంత డౌన్ ఉంది. ఇక్కడ వాటర్ పారుతుందండి. ఇది అప్పు అండి ఇదంతా. చూడండి లొకేషన్ ఎంత అందంగా ఉంది. ఇప్పుడు టైం రెండు అవుతుందండి మధ్యాహ్నం, కానీ మంచు చూడండి ఎలాగ ఉంది. చూడండి ఎంత అందంగా ఉంది. మన్యం జిల్లా అండి ఇది. అంత అప్పేనండి. చూడండి ఎంత అందంగా ఉందో. ఏం పేరమ్మా మీది?
గైరమ్మ.
గైరమ్మ. నీ పేరమ్మా?
సుక్కమ్మ.
సుక్కమ్మ. ఇప్పుడు ఎక్కడికి బయలుదేరారు?
సూమలకు.
సుమ్మలకి.
సొమ్ములు కాయడానికా? తిన్నారా?
తిన్నాము.
తిన్నాడు.
తిన్నారు. ఏం కూర వండారు?
కూర లేదు,
ఏటి కూర ఏటి కూర లేదు.
ఏం కూర లేదా?
కూర లేదు.
అయితే ఏం కూర లేదా, ఉట్టిదే తిన్నారా?
బువ్వ.
బువ్వ గింజనం తిన్నారా?
తినే బువ్వ.
మరి ఇప్పుడు రాత్రికి?
రాత్రికి
రాత్రికి లేదా?
రాత్రికి లేదు.
అయితే ఇప్పుడు సొమ్ములకి వెళ్తారు కదా, ఎంత టైం వరకు మేపిస్తారమ్మా? సాయంత్రం వరకు మేపిస్తారా?
సాయంత్రం.
మేపిస్తాను.
ఈ పూర్వంలో ఏం పనులు చేసేదానివి అప్పుడు?
పొలం
ఏ ఏమేం పనులు చేసేదాన్ని చెప్పు.
అది కొండకి అది చీపురు గద్ద నరకడము, అది కందలైతే కందలైతే చూపు సాగడంకి
తుప్పు లాగడము, చీపురు లాగడము,
అలాంటి పనులు చేసేవాళ్ళు. మరి కట్టెలు అమ్మేవాళ్ళు అప్పుడు? కట్లు కట్లు కర్రలు
కర్రలకి కొనడమే,
కొనడమే, అమ్మడం లేదా?
అమ్మడం లేదు.
అమ్మడం లేదు.
మరి మీకు పొయ్యికి ఎక్కడ మీరు తెచ్చుకుంటారు?
పొయ్యి కాడ పొయ్యి
అప్పుడు అలాంటి పంటలు అమ్మేవాళ్ళు అనమాట. మరి జొన్నలు, గంటలు, రాగులు అవి అమ్మేవాళ్ళు?
ఏటి గంతలు లేవు.
జొన్నల కందులు అప్పుడు కాలం అయితే జొన్నలు కా గంతలు సోలు కానీ ఇప్పుడైతే వస్తే గోధుమ బియ్యం.
గంతలు కొండ మీద అయితే తినే వరి బియ్యం.
గోధుమ బియ్యం, గోధుమ బియ్యం, గోధుమ బియ్యం ఏం చేస్తారు అవి?
గోధుమ
జాబ్ చేస్తారా? గోధుమ బియ్యము. ఆ గోధుమ బియ్యం ఎక్కడికంచి వస్తాయి మీకు?
మా పుత్తుకోవాలి సార్.
పుట్టుకొలస
తీసుకొస్తారా? ఎంత కొంచెం ఎంత?
సాక అమ్మడం సాక అయితే ఇండు పండు రకం కార అయితే ఐదు కొంచాలు ఆరు కొంచాలు.
ఎంత రేట్ ఎలాగ ఉంటుంది? ఒక కొంచెం ఎంత?
కొంచెం
ఎంత? ఇరవయా, ముప్పయా, నలభై రూపాయలు ఎంత కేజీ? ఎంత? ఇరవయా? అవి తెచ్చుకొని దంచేసుకొని తింటారా?
కేజీ
ఇప్పుడు కోట్ల బియ్యం అన్నీ వస్తాయి కదా.
కోత బియ్యం మరి కానీ ఇంక లేదు పంట లేకపోతే
మరి కొడవలు పట్టుకున్నావు కదా, కత్తి కట్టెలు తెస్తావా అక్కడి నుంచి? కర్రలు తెస్తావా? కర్రలు కర్రలకా?
కర్రలకి
అంటే పశువులు కా పశువులు మేపుకుంటూ కర్రలు పట్టుకుని వస్తావు.
అదే.
అదండి. చూడండి, నిమిషం లేట్ అయిపోతుంది కదా. అది వెళ్ళండి అయితే అమ్మా, తిన్నారు కదా? ఆహా, ఇద్దరు కలిపి చేస్తారంట. సరేనమ్మా, సరేనమ్మా అయితే సరేనమ్మా, బాయ్ అయితే. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియో.